భారతదేశంలో ఉన్నటువంటి టైర్ 2 నగరాలకు సంబంధించి ఉద్యోగాల కల్పనలో ఏ సిటీస్ టాప్ 10లో ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. LinkedIn cities on the rise 2025 నివేదిక ప్రకారం టాప్ 10లో ఏ సిటీస్ ఉన్నాయి, మన తెలుగు రాష్ట్రాల నుండి ఏ నగరాలు ఈ జాబితాలో చోటు దక్కించుకున్నాయి, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక టాప్ 10 జాబితా చూసుకున్నట్లయితే మనకి టాప్ 10లో ఈ జాబితాలో జోధ్పూర్ సిటీ ఉండడం జరిగింది టాప్ 10లో. ఇక టాప్ 9 విషయానికి చూసుకున్నట్లయితే మనం వడోదరా సిటీ టైర్ 2 నగరాల్లో టాప్ 9లో చోటు దక్కించుకుంది. ఇక టాప్ 8 విషయానికి వస్తే ఉద్యోగాల కల్పనలో మదురై టాప్ 8లో నిలవడం జరిగింది. ఇక టాప్ 7 విషయానికి వచ్చినట్లయితే ఆగ్రా, మనకి టైర్ 2 నగరాల్లో ఆగ్రా టాప్ 7లో ఉండడం జరిగింది. ఇక టాప్ 6 చూసుకున్నట్లయితే రాజ్కోట్ ఈ జాబితాలో ఉద్యోగాల కల్పనలో టైర్ 2 నగరాల జాబితాలో రాజ్కోట్ టాప్ 6లో ఉంది. ఇక టాప్ 5 విషయానికి వచ్చినట్లయితే మనకి రాయ్పూర్ ఈ జాబితాలో టాప్ 5లో ఉండటం జరిగింది. ఇక టాప్ 4 చూసుకున్నట్లయితే నాసిక్ సిటీ ఈ జాబితాలో టాప్ 4లో ఉండడం జరిగింది. ఇక టాప్ 3 విషయానికి వస్తే మన విజయవాడ, తెలుగు స్టేట్లకు సంబంధించి విజయవాడ ఈ జాబితాలో టాప్ 3లో ఉంది. ఇక టాప్ 2 చూసుకున్నట్లయితే మనకి రాంచీ ఈ జాబితాలో టాప్ 2లో నిలవడం జరిగింది. ఇక టాప్ 1 విషయానికి వస్తే విశాఖపట్నం ఈ జాబితాలో టైర్ 2 నగరాల జాబితాలో విశాఖపట్నం మనకి టాప్ 1లో నిలిచింది. ఇది ఎంతో మనకి గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం. ఈ టైర్ 2 నగరాల జాబితాలో ఈ విధంగా టాప్ 10 నగరాలు ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.